అందరికి నమస్కారం. ఈరోజు ఈ యొక్క సమావేశంలో వచ్చిన మీడియా మిత్రులందరూ కూడా నమస్కారం తెలియజేస్తూ, ఈరోజు Ysrcp పార్టీ ఆదోని పట్టణాధ్యక్షులైన దేవా గారు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ప్రెస్ మీట్ పెట్టడంలో తప్పులేదు, కానీ ఎవరి మీదైనా విమర్శలు చేసేటప్పుడు దానికి ఆలోచించి విమర్శలు చేయాలి. ఎందుకంటే ఆయన ప్రెస్ మీట్ పెట్టడంలో వ్యక్తిగతంగా డాక్టర్ పార్థసారథి గారికి మీడియా పిచ్చి ఉందని చెప్పి చెప్పారు. అన్న దేవగారు, నేను చెప్పడం ఏమంటే మీడియా పిచ్చి ఉండేది డాక్టర్ పార్థసారథి అన్న కారణం మీకు. ఎందుకంటే గత 5 సంవత్సరాల్లో అప్పటి ఎమ్మెల్యే గౌరవనీయులైన సాకసారి రెడ్డి గారు, మీరు పట్టణాధ్యక్షులు ఉన్నప్పుడు ఎవరు ఎక్కువ శాతం మీడియా ముందు వచ్చి మీడియా గురించి మాట్లాడటము, మీడియా సమావేశాలు పెట్టడము ఒకసారి మీరు ఆలోచించాలి. ఎందుకంటే మీడియా అనేది ఒక స్వేచ్ఛ, ప్రజల్లో తీసుకువెళ్ళేదానికే మీడియా సమావేశాలు కానీ ఏవైనా పెడతారు. కానీ డాక్టర్ పార్థసారథి గారు కూడా ఆ మీడియా ద్వారా, వాళ్ళ సోషల్ మీడియా ద్వారా ఈరోజు ప్రజల్లో ఎందుకు తీసుకెళ్తున్నారంటే ఢిల్లీలో కేంద్ర మంత్రులకి వెళ్ళి కలసడం జరిగింది. అది ప్రజలకు ఎలా తెలుస్తుందన్న? ఒక వీడియో ద్వారానో ఒక మీడియా ద్వారానో తెలుస్తుంది. అంతేగాని దాన్ని మీడియా పిచ్చి అనడము, ఆయన మాట్లాడే ఏ విషయమైనా కూడా మీడియా పిచ్చింది కాబట్టి మాట్లాడతానని చెప్పారు. మీరు కొన్ని విషయాలు చెప్పారన్న, కొత్త రక్తం కావాలి, కొత్త రకం రావాలి అని చెప్పి చెప్పారు. ఖచ్చితంగా ఆదోని ప్రజలు అందరికీ కూడా తెలుసన్న, కొత్త రక్తం కావాలని చెప్పి చాలా సంవత్సరాల నుంచి కూడా ఆలోచించి ఈ 2024లో జరిగిన ఎన్నికల్లో డాక్టర్ పార్థసారథి గారికి 18,000 పై చిలుకు ఓట్లతో గెలిపించారు. ఎందుకు గెలిపించారంటే కొత్త రక్తం కావాలని చెప్పి ఆదోని పట్టణ ప్రజలకు తెలుసు కాబట్టి, ఆదోనిలో నియోజకవర్గ ప్రజలకు తెలుసు కాబట్టి కొత్త రక్తం కోసం ఎదురు చూశారు. కొత్త రక్తంలో డాక్టర్ పార్థసారథి గారిని గెలిపించారు. దాని తర్వాత మీరు 60-40 అని చెప్పారు. మీరు ఒక్కసారి ఇది 60-40 గురించి చెప్తే మీరు చెప్పిన మాటలు ప్రజలు నవ్వుకుంటున్నారు. ఎందుకంటే 60-40 అనేది 2 నెలల ఎలక్షన్ ముందు 60-40 వేరే, ఇప్పుడు మీరు ఈరోజు మాట్లాడారు 50-30-20 అని చెప్పి. ఈ 50-20-30 ఇది వేరేనా? ఒక్కసారి మీరు ఏదైనా విషయం చెప్పేటప్పుడు ఒకసారి ఆలోచించాలి. ఎందుకంటే పెద్దలు ఎన్నో సమావేశాలు, ఎన్నో ప్రెస్ మీట్లో మాట్లాడారు కాబట్టి ఇలాంటివి మాట్లాడేటప్పుడు ఒకసారి ఆలోచించి మాట్లాడని చెప్పి కూడా మా తరపున మీకు విజ్ఞప్తి చేస్తున్నాం అన్న. అలాగే మీరు చెప్పారు పార్థసారథి గారు వచ్చి డెవలప్ చేస్తారు, డెవలప్ చేస్తామని చెప్పారు. ఎలక్షన్లో ఎన్నో సమావేశాలు చెప్పారని. గెలిచి ఎన్ని రోజులైందన్న? 2 నెలలైంది. 2 నెలల నుంచి 3 నెలలు.
పార్థసారథి గారు ఎమ్మెల్యేగా 60 నెలల పాటు ఆదోని నియోజకవర్గ ప్రజలు అవకాశం ఇచ్చారు. 2 నుంచి 3 నెలల్లోనే ఆదోనిలో పరిగెత్తిస్తున్నాడు అధికారులందరూ కూడా. అంటే ఆదోనిలో అభివృద్ధి పనులకు అందరూ కూడా కలిసి రావాలని చెప్పి కూడా అధికారులను పిలిస్తే అధికారులు కూడా ఆయన వెంట తరలి వచ్చి ఆదోని అభివృద్ధి కోసం వాళ్ళు 5 సంవత్సరాలు ముందుకెళ్ళి పనిచేస్తున్న విషయం కూడా మీరు గుర్తుంచుకోవాలన్న. ఎందుకంటే ఆదోనిలో అభివృద్ధి పనులు ఎలా జరుగుతున్నాయనేది ఆదోనిలో ఉండే ప్రజలు, గ్రామీణంలో ఉండే ప్రజలందరూ కూడా తెలుసు. ఒక్కసారి మీరు మాట్లాడేటప్పుడు ఏదైతే మీడియా పిచ్చి ఉందని చెప్పారో ఆ మాటను మీరు వెనక్కి తీసుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. దాంతోపాటు మీరు ధర్నాలు చేస్తాం, అవి చేస్తామని ఖచ్చితంగా ధర్నాలు చేయాలన్నా. ఎందుకంటే ఆదోనిలో ఏమి కావాలనేది మీరు ఇన్ని సంవత్సరాల నుంచి పార్టీలో ఉన్నారు, Ysrcp పార్టీలో, మీ ద్వారా జరగలేదు. మీరు ధర్నాలు చేసి ఇది ఉంది అని చెప్పి మీరు గుర్తించి చెప్పండి. ఖచ్చితంగా మా పార్థసారథి గారు పని చేసి చూపిస్తారని నమ్మకం ఉంది కాబట్టి ఆదోని ప్రజలు ఓటేశారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఆదోనిలో ప్రతి కార్యక్రమం కూడా ఆదోనిలో ఎలక్షన్లో ఆయన ఏదైతే మాట ఇచ్చారో ఆ మాట ఖచ్చితంగా ఈ 60 నెలల్లో పూర్తి చేసి నిలబెట్టుకుంటాడని చెప్పి కూడా ఆశాభావం మాకుంది. ఖచ్చితంగా.
వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షులు దేవా గారు మాట్లాడిన సందర్భంగా మా ఎమ్మెల్యే పార్థసారథి గారి పైన విమర్శించడం, ఒక పెద్దలపై విమర్శించడం సరికాదని మేము చెప్తున్నాం. మీరు ఎప్పుడూ ప్రతిసారి మీరు అభివృద్ధి చేసినాం, చేసినాం, చేసినాం అంటారు, కానీ ప్రతి ఒక్క మీటింగ్లో మీరు చెప్పేది ఒకటే, మెడికల్ కాలేజు, బైపాసు, ఇంకా ఏదో ఇతర రెండు మూడు ఐటమ్స్ చెప్తారు. కానీ 5 సంవత్సరాల పరిపాలనలో ఒక మూడు ఐటమ్స్ పెట్టుకొని ప్రతి మీడియాలో చెప్పేది ఒకటే, మెడికల్ కాలేజ్, బైపాస్, ఇంకా ఏదో రెండు మూడు మైనార్టీ కాలేజ్ అని. కానీ మా పార్థసారథి గారు వచ్చినాక, ఎమ్మెల్యే అయినాక ప్రజలందరూ గమనిస్తున్నారు. ఈరోజు అసెంబ్లీలో కూడా ఆదోని కోసం మాట్లాడిన వ్యక్తి మన పార్థసారథి గారు. 3 రోజులు అసెంబ్లీ ఉంటే కూడా 3 రోజులు కూడా మన కోసం, మన ఆదోని డెవలప్మెంట్ కోసం మాట్లాడిన వ్యక్తి మన ఎమ్మెల్యే పార్థసారథి గారు. అన్ని రకాలుగా ప్రతి ఒక్కరికి ఆ రోజు ప్రతి ఒక్క ఎమ్మెల్యే, ప్రతి ఒక్క మినిస్టర్ని కూడా మన సమస్య ఏమి, ఆదోనిలో చాలా సమస్యలు. ఎందుకంటే మీరు 5 సంవత్సరాలు ఒక నాలుగైదు ఐటెం తప్ప ఏమి అభివృద్ధి చేయలే.
కానీ ఆ ఏమేం చేయాలనే అభివృద్ధి అన్నీ తను నోట్ డౌన్ చేసుకొని ప్రతి ఒక్క మినిస్టర్కి మెమరండం రూపంలో సబ్మిషన్ చేసిండే వ్యక్తి మన పార్థసారథి గారు. అది బాగా గమనించాలి. ఇంకోటి మీరు చెప్తున్నారు, ఈ 2 నెలల్లో ఏం చేయలేదు, ఏం చేయలేదు, ఏం చేయలేదు అంటున్నారు. 2 నెలల్లో మీరు నీటి సమస్య ఎంత ప్రాబ్లం ఉందో ఆదోని టౌన్ ప్రజలకు అందరికీ తెలుసు. అయినా కూడా మీరు రామ్జల పైన దృష్టి సాధించుకోలేదు. పార్థసారథి గారు వచ్చినప్పుడు ఆయన ఫస్ట్ మొట్టమొదటిసారిగా చెప్పింది ఏమంటే, నీటి సమస్య ప్రతి ఒక్కరి 4 రోజులు ఒకసారి మున్సిపాలిటీ ప్రజలకు ఇస్తుండారు. అది బాధాకర విషయం. దానికోసమై ఆయన దృష్టి పెట్టి రామ్జల్ ఏమి సమస్య అని తెలుసుకొని ఫస్ట్ ఆ నీళ్ళంతా ఖాళీ చేపించే బాధ్యత తీసుకున్నారు. ఈరోజు వర్షాలు బాగా వస్తే, మళ్ళీ ఆ ఎల్ఎల్సి కెనాల్లో కూడా బాగా నీళ్ళు వస్తే ఆ నీళ్ళు నింపి రేపు ఈ 5 సంవత్సరాలు రామ్జల వాటర్ కూడా ఒక 5-10 వార్డులు నీరు సప్లై చేసే బాధ్యత ఆయన తీసుకుంటున్నాడు. అప్పుడు ప్రజలు కూడా 4 రోజులు ఉండేది 2 రోజులకు వచ్చేది ప్లానింగ్ చేస్తున్నాడు. 2 రోజులకు ఒకసారి ప్రజలకి నీళ్ళు ఇచ్చే ప్లానింగ్ చేస్తున్నాడు. ఇంకా మేజర్ సమస్య మీకు అందరికీ తెలుసుకోవాల్సిన ప్రజల, లాస్ట్ 5 సంవత్సరాలు అందరూ గుప్పట్లో ఉన్నారు ప్రజలు, భయంకరమైన భయాందోళనతో ఉన్నారు. ఈరోజు స్వేచ్ఛగా అన్ని వ్యాపారములుగా అన్ని స్వేచ్ఛగా చేస్తున్నారు. అది మీరు ప్రతి ఒక్కరూ ఆదోని ప్రజలు గమనించినారు. అది కాక మనము మళ్ళీ హాస్టల్, గర్ల్స్ హాస్టల్ ఎన్నడూ లేని విధంగా గర్ల్స్ హాస్టల్ కూడా రీఓపెన్ చేపించే బాధ్యత ఆయన చేసుకున్నాడు. కాలేజ్, ఇంటర్ కాలేజ్ కూడా పిల్లలకి మూతపడే సమయంలో, ఎందుకంటే 1.5 సంవత్సరం వారికి వైఎంకే స్కూల్ యజమానికి రెంట్ ఇవ్వకున్నట్ల వాళ్ళు బంద్ చేస్తానంటే మళ్ళీ ఎడ్యుకేషన్ మినిస్టర్తో మాట్లాడి వారికి ఖచ్చితంగా మళ్ళీ రెన్యువల్ చేపించిన బాధ్యత తీసుకొని వాళ్ళు మళ్ళీ కాలేజ్ స్టార్ట్ చేపించినారు. ఇవన్నీ 2 నెలల సమయంలోనే ఆయన చేసిండే అభివృద్ధి. ఇంకా 5 ఏళ్ళు ఉంది, ఇంకా 5 ఏళ్ళు ఉంది, ఇంకా చాలా వరకు ఆయన చేస్తారు. ఎందుకంటే ఆయన ఒక డాక్టర్, డాక్టరే కాకుండా ఇంకా ఏదో ప్రధాన సమస్య డిగ్రీ కాలేజ్. ఇవాళ డిగ్రీ కాలేజు ఒక టెంపరరీ బిల్డింగ్లో ఉంది. ఆ టెంపరరీ బిల్డింగ్ ఖచ్చితంగా పార్థసారథి గారు దాన్ని టేకప్ చేసి ఈ 5 సంవత్సరాల్లో కొత్తగా భవనం నిర్మించి స్వేచ్ఛగా సొంతంగా కాలేజ్ కట్టించి ఈ 5 సంవత్సరాల్లో దాన్ని కట్టించి ఎలక్షన్ పోతామని చెప్తున్నాం. దాన్ని పార్థసారథి గారు ఖచ్చితంగా దాన్ని నెరవేరుస్తారనేది మేము మీ అందరికీ మీడియా ద్వారా మీకు తెలియపరుచున్నాం. అది కాక శ్రావణ మాసంలో మనకి ప్రతి ఒక్కరూ ఆదోని వాసులందరూ రణమండల ఆంజనేయ స్వామికి చాలామంది భక్తులు ఉన్నారు. ఎప్పుడు లేని విధంగా లాస్ట్ 20-30 సంవత్సరాలు ఎన్నడూ లేని విధంగా డాక్టర్ పార్థసారథి గారు ప్రజలకి ఎలా మేలు చేయాలనేది దానికోసమే అఫీషియల్స్ అందరినీ ఫస్ట్ టైం అఫీషియల్స్ అందరినీ పిలిచి మళ్ళీ పట్టణ ప్రముఖులు కూడా పిలిచి మనము ఈ శ్రావణ మాసంలో రణమండల ఆంజనేయ స్వామికి ఎలా మంచి సౌకర్యంగా ఎలా భక్తులకి ఎంత నీట్గా మనం చేయాలని వారు తపన పడి ప్రతి ఒక్కరికి దానికోసమై ఉచితంగా బస్ కూడా ఆయన చెప్పి నిర్వహించినారు. అది కాక రణమండల పైన పోయే కూడా ఆయన ఒక ప్లాన్ చేస్తున్నారు. సో ఇది తాను అనుకొనిండేది ఖచ్చితంగా ఆదోని డెవలప్మెంట్ సాధిస్తాడనేది ప్రజలు నమ్ముతుండారు, నమ్మి తీరుతారు. సో ఆ నమ్మే తీర్చేదట్లా ఆయన పని చేస్తుండాడని మీ అందరికీ మీడియా ద్వారా తెలియజేస్తాను.
అప్నా ప్రింటింగ్ మీకు నచ్చిన డిజైన్లను లేదా ఫోటోలను మీకు నచ్చిన వాటిపై ప్రింట్ చేసుకోగలరు. మా దగ్గర క్వాలిటీ టీషర్ట్స్తో పాటు వాటిపై బ్రాండ్ ప్రమోటింగ్ కోసం లోగోస్ ప్రింటింగ్, మీకు నచ్చిన ఫోటోలను లేదా నచ్చిన కొటేషన్లను ముద్రించుకోగలరు. వెడ్డింగ్ గిఫ్ట్స్ మరియు బర్త్డే గిఫ్ట్స్ల కొరకు మగ్స్పై ప్రింటింగ్, బాటిల్స్పై printing, photo frames, heart symbol granite cushions, keychains లాంటి వాటిపై ప్రింట్ చేసుకోగలరు. మా చిరునామా doctor Jyotirmayi degree college road, park ఎదురుగా, ఆదోని.